అమ్మ పరిగెట్టి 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 వచ్చి కింద పడిపోయింది. ఇది మోటార్ సైకిల్ అనుకున్నాడా, ఫ్లైట్ అనుకున్నాడా? ఇన్ని జర్నీలో the worst journey. Connecting flight లో నాకైతే 5 గంటలు అనమాట వెయిటింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటి డ్యూటీలో ఉండాల్సిన వాడు ఎయిర్పోర్ట్ లో కనబడుతుందని చూసుకుంటున్నారా? నేనైతే ఎవరికి చెప్పలేదండి, మా ఇంట్లో కూడా చెప్పలేదు. సర్ప్రైజింగ్ గా విజిట్ చేయాలనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో ఉన్నాను. ఇంట్లో వాళ్ళకైతే సెటిల్మెంట్ డబ్బులు వచ్చాయని తెలుసు, కానీ టికెట్ 10 రోజుల తర్వాత వస్తుందని తెలుసు. నేనైతే సెటిల్మెంట్ డబ్బులు పడిపోయిన నెక్స్ట్ రోజే నాకు అదృష్టం కొలిది నాకైతే టికెట్ దొరికిపోయింది. వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు చూడండి. దమ్మాం saudi Arabia ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట ఇది. మొత్తం చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, గ్రీనరీగా చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, చాలా చాలా బాగుంది. వరల్డ్ బిగ్గెస్ట్ రన్వే ఎక్కడ ఉందంటే ఈ saudi Arabia దమ్మంలోనే ఉంది. చూడాలి, అంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకు అయితే నచ్చింది. ఇదైతే రెండో దఫా. నేను వచ్చినప్పుడు కూడా ముందు దమ్మం నుండే వచ్చాను, వెళ్ళినప్పుడు కూడా దమ్మం నుండే వెళ్ళిపోతున్నాను. చాలా ఆనందం. చూద్దాం మా ఇంటి వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అవుతారో. మనకైతే బోర్డింగ్, ఇమిగ్రేషన్, లగేజ్ వేయడం మొత్తం అయిపోయింది అనమాట. లగేజ్లో దేవుడి దయవల్ల ఏం బాధ ఏం పర్లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని దగ్గరలు చూసాను, లగేజ్లో 1 కేజీ 2 కేజీలు, 1 కేజీ వరకు పర్లేదు, 2 కేజీలు ఉంటే మాత్రం అలాగా తీసి పడేస్తారు. నాకైతే టికెట్, ఎగ్జిట్ వీసా, దాని తర్వాత మన భారతీయ పాస్పోర్ట్, ఇండియన్ పాస్పోర్ట్, ఇది ఉంటే ఎక్కడికైనా తిరగచ్చు. అది that is the power of India అనమాట. చూద్దాం. నాకు ఇప్పుడు 11 అయింది. నాకైతే 1 గంటకి ఫ్లైట్ అనమాట. 1:40కి వెయిట్ చేయాలి. వెయిటింగ్ రూమ్లో ఉన్నాను. Okay, just watch it. చూడండి, మా బండి అయితే అక్కడ ఉంది. ఆ బండి మీద ఎక్కి వెళ్ళాలి. ఇండిగో. ఇదైతే జనాలు. మనమైతే ఫ్లైట్లోకి ఎక్కాము. చూడాలి, మనకైతే విండో సీట్ దొరికింది. విండో సీట్ వచ్చినప్పుడు అయితే దొరకలేదు, ఇప్పుడైతే దొరికింది. ఎంజాయ్. ఫ్లైట్ అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఎయిర్ హోస్టెస్ అయితే చాలా బాగున్నారు. టేక్ ఆఫ్ అయిపోయింది, టేక్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు మేము ఆకాశం మీద ఉన్నాము.
ఇన్ని జర్నీలో the worst journey ఏది అంటే మాత్రం నేనైతే పక్కగా ఇదే చెప్తాను, ఇండిగో ఎయిర్లైన్స్తో. ఎందుకంటే అస్సలు కూర్చోడానికి మంచిగా లేదు, పడుకోవడానికి కూడా మంచిగా లేదు. అస్సలు సీట్లు అయితే ఏం బాలేవు, వెనక్కి కూడా వెళ్ళవు. ఎక్కడైతే కూర్చున్నావో అక్కడ అలా కూర్చోవాలి అంతే. సన్లైట్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుందంటే వ్యూ అంత బాగుంది. నైట్ మొత్తం 2 గంటలు మాత్రం మామూలుగా ర్యాంప్ కాదు. ఈ రెంక పక్కన గీన్ సౌండ్, నార్మల్ సౌండ్ కాదు. ఈ సిచ్యువేషన్ ఎవరెవరైతే ఫేస్ చేశారో కొద్దిగా నాకు comment చేసి చెప్పండి. మీకు ఫ్లైట్లో వాష్రూమ్స్ చూపిస్తాను చూడండి, వెళ్దాం ఎలా ఉంటాయో. చాలా చిన్న గదేని, ముందు ఒకసారి వెళ్ళాను, ఇంకోసారి చూపిస్తాను చూడండి. మనమైతే మరి కొద్దిసేపట్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి తెలంగాణ అయితే రీచ్ అయిపోతున్నాం. ల్యాండింగ్ చూపిస్తాను చూడండి. ఈ పైలట్ ఇది మోటార్ సైకిల్ అనుకున్నాడా ఫ్లైట్ అనుకున్నాడా, ఎలాగ పడితే అలాగ తిప్పుతున్నాడు.
कृपया ध्यान दीजिए, भारतीय इमिग्रेशन
అరే మామా మామ, అరే మామా జాగ్రత్తరా, బ్రేక్లు ఫెయిల్ అయిపోగలవు, జాగ్రత్త.
जरूरी है।
అదే అదే ఎత్తాడు, మళ్ళీ ఎత్తాడు, మామ ఎత్తాడు.
याद रखिए, ये कार्ड आपातकाल में भी उपलब्ध है।
మేడం మీద చెప్తుంది, అదిగో మళ్ళీ తీస్తున్నాడు.
कस्टम नियमन के अंतर्गत भारत के पहले प्रवेश।
ల్యాండింగ్ రెడీగా ఉంది. అయ్యా దేవుడా, సేఫ్లీ ల్యాండెడ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయాం, వెళ్తున్నాం బయటికి. ఇండియాలో అడుగు పెట్టబోతున్నాను. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాం హైదరాబాద్. ఎన్ని రోజుల తర్వాత తెలుగు బయటకు దారి. బా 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 ఎంత బాగుందో. ఈ చివరి నుండి ఆ చివరి దాకా నడుచుకుని వెళ్ళాలి. ఇప్పుడైతే మనం లగేజ్ తీసుకోవాలి. లగేజ్ తీసుకొని మళ్ళీ బోర్డింగ్ చేసి మళ్ళీ ఇమిగ్రేషన్ చేసుకుని వెళ్ళాలి విశాఖపట్నంకి. నాకైతే కనెక్టింగ్ కానీ డైరెక్ట్ లగేజ్ లేదు, అదొక ఇప్పుడు చాలా ఇబ్బంది మనకి. మెయిన్ అది చేయాలి ఇప్పుడు ప్రాసెస్. అస్సలు మనం నడక్కర్లే, అస్సలు మనం నడక్కర్లే. అర్థమైపోయింది సౌదీ నుండి వచ్చారనేసి, అందుకనే యాక్సిలేటర్ మీద పెట్టేశారు. పెట్టడం కాదు, మనమే ఎక్కాం.
మనకి హైదరాబాద్లో అయితే బోర్డింగ్, లగేజ్ వేయడం మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే గేట్ దగ్గరికి కూడా వచ్చేసాను. మన గేట్ దగ్గర కూర్చున్నాను అనమాట. నాకైతే 1 గంటకి ఫ్లైట్, ఇప్పుడు 11 అయింది. చూద్దాం ఎంతసేపట్లో వస్తుందో. కనెక్టింగ్ ఫ్లైట్లో నాకైతే 5 గంటలు అనమాట వెయిటింగ్. అందుకనే నాకు లగేజ్ తీసి మళ్ళీ అగైన్ బోర్డింగ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే డైరెక్టే వస్తుంది. ఎందుకంటే నేను ముందు సౌదీ వెళ్ళినప్పుడు నేనైతే డైరెక్ట్ విశాఖపట్నంలో వేసాను లగేజ్, డైరెక్ట్ నాకు సౌదీకి వచ్చింది. అంటే అప్పుడు ఎక్కువ వెయిటింగ్ లేదనమాట, ఓన్లీ 2 అవర్స్ వెయిటింగ్. అప్పటికప్పుడు బోర్డింగ్ కూడా అయిపోయింది, మాకు టైం కూడా తెలియదు. కానీ ఇప్పుడు 5 గంటల వెయిటింగ్, 5 గంటల వెయిటింగ్ కాబట్టి ఇప్పుడు మనం ఉండాలి. 1:10కి ఫ్లైట్ నాకు, 1:10 దాకా ఉండాలి కాబట్టి మళ్ళీ నాకు ఇక్కడ బోర్డింగ్ చేయాల్సి వచ్చింది.
ఆల్రెడీ ఇప్పుడు వైజాగ్ ఫ్లైట్లో ఎక్కిపోయాను, కానీ అందరు తెలుగులే కదా, అందుకే ఏం మాట్లాడలేదు. ఈ వీడియో చూస్తూనే ఆ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూనే అందరు మన దిక్కే చూస్తున్నారు. నేనైతే ఇంకో 55 నిమిషాల్లో వైజాగ్ అయితే రీచ్ అయిపోతాను. చూద్దాం బేగి దింపుతాడో లేడీ దింపుతాడో. నేనైతే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే నేనైతే మా ఊరికి వెళ్ళాలి కదా, అక్కడ నుండి అయితే 4 గంటలు 3 గంటలు పడుతుంది పలాస. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను, ఎందుకంటే లగేజ్ అంత ఉంది కదా, ఒక్కడ నేను ఎవరికి కూడా చెప్పలేదు సర్ప్రైజింగ్ గా. మీరు ఎంతమందికి ఈ నాగావళి శ్రీకాకుళం డ్యామ్ తెలుసో comment చేయండి. ఈ నాగావళి డ్యామ్ లో ప్రతి సంవత్సరం పుష్కలంగా నీరు ఉంటది, కానీ ఈ సంవత్సరం ఏంటో అసలు నీరే లేవు. ఎండాకాలం కదా, ఎండలు మాత్రం ఇక్కడ బీభత్సంగా ఉన్నాయండి.
నేనైతే వచ్చేసాను పలాస. ఇప్పుడైతే ఆటోలు లేవు, ఇప్పుడు ఆటో గురించి వెయిట్ చేయాలి. ఇప్పుడు దగ్గరే మా ఇల్లు. మళ్ళీ మా నాన్నకు ఫోన్ చేస్తే వేసిన ప్లాన్ మొత్తం పాడైపోద్ది. ఎలాగో ఒకలాగా వెళ్తాను. నేను మాత్రం సర్ప్రైజ్ అనుకున్నాను, కానీ నాకైతే సర్ప్రైజ్ అయిపోయింది రైల్వే స్టేషన్లో మాత్రం లగేజ్ తోటి. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయాను. బాబ్రే వస్తాం కదా ఎలాగో ఒకలాగా, ఏం బాధ లేదులేండి. చలో ఇంటికి వెళ్దాం ఇప్పుడు.
ఇస్తానులే, ఇంకేం ఏడుస్తున్నారు?
ఇస్తానులే, ఇంకేం ఏడుస్తున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వచ్చాను. నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయినా, అయిపోయి తిన్నాను, కూర్చున్నాను. ఇంకోటి ఏంటంటే ఒక బ్యాడ్ థింగ్ అయితే జరిగింది. ఏంటంటే నేనైతే సర్ప్రైజ్ చేసుకున్నా, సర్ప్రైజ్ చేద్దామనేసి వచ్చాను కదా, నాకు సర్ప్రైజ్ అయిపోయింది అనమాట. ఏంటంటే నేను వచ్చిన మా అమ్మకి అమ్మ అని కేకేసాను బయట నుండి. మా అమ్మ పరిగెట్టి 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 వచ్చి కింద పడిపోయింది. దానికైతే దెబ్బ తగిలిపోయింది. చూపిస్తాను చూడండి, చూడండి ఎంత గట్టి పడిపోయింది. ఎందుకే పరిగెట్టాను వాళ్ళగా?
లంజ కొడుకు, నీకు అదే తెలుసురా తల్లి ప్రేమ.
చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలింది, ఎలా తగ్గుతుంది చెప్పు. చూసారు కదా ఎంత దెబ్బ తగిలిపోయిందో. నాకైతే బాధ వేసింది అది పడిపోయిన వెంటనే. పడిపోయిన వెంటనే నానా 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 అనుకుని ఏడిచింది. నాకైతే కంట్లో నీరు తిరిగిపోయి ఆ టైంకి వీడియో కూడా తీయలేకపోయాను పడిపోవడం చూసి. అంత పెద్ద ఇన్సిడెంట్ అయితే అయింది. సరే అయితే అందరికీ ఈ వీడియో ఎలాగుందో comment చేసి తప్పకుండా subscribe చేయండి. అందరికీ బాయ్ బాయ్.